రైట్, ఇక బడ్జెట్ అంతా చిల్లర మల్లర ప్రసంగంలా ఉందని మాజీ సీఎం kcr అన్నారు. ప్రభుత్వానికి పాలసీ లేదని బడ్జెట్ చూసిన తర్వాత తెలిసిందన్నారు. ఏ ఒక్క కొత్త సంక్షేమ పథకం ప్రకటించలేదని విమర్శించారు. రైతులను పొగిడినట్టే పొగిడి వెన్నుపోటు పొడిచారని kcr ఆరోపించారు. ఈ బడ్జెట్ ప్రజల ఆశలపై నీళ్లు చల్లిందన్నారు మాజీ సీఎం kcr. గొర్రెల పంపిణీ పథకాన్ని పూర్తిగా ఆపివేసినట్లు అర్థమవుతోందన్నారు. దళిత వర్గాల అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం పేరే లేదని kcr అన్నారు.
ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్భక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడతలేదు. మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము, చెడగొట్టినాము, దుర్వినియోగం చేసినామన్న పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది. రైతులను వంచింది ప్రభుత్వం, వృత్తి కార్మికులను వంచింది. ఒక్క పాలసీ, ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి? ఏమి లేదు. వాటి గ్యాస్ ట్రాష్. రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి? పారిశ్రామిక పాలసీ ఏమిటి? IT policy ఏమిటి? ఇంకా ఇతర అనేక పాలసీలు, పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా.